నమస్తే, welcome to our channel. నేను విష్ణుప్రియ. ఈ యుగాది సందర్భంగా మనం జాతక విశేషాల గురించి తెలుసుకుందామని అనుకున్నాం. రాసుల బట్టి కాకుండా నక్షత్రాల బట్టి జాతకాలు తెలుసుకోవాలి అనే విషయాన్ని కూడా తెలుసుకున్నాం. అయితే చాలామందికి జాతక దోషాలు ఉన్నాయని, పరిహారాలు చేసుకోవాలని, దానాలు చేయాలని, పూజలు చేయించాలి, యజ్ఞాలు చేయాలి, ఇలా రకరకాలుగా చెప్తూ ఉంటారు. వీటిని మీరు కూడా చాలాసార్లు వినే ఉంటారు. అసలు వాటిని చేయించుకోవాల్సిన అవసరం ఉందా, చేయించుకుంటే నిజంగా పరిహారాలు జరుగుతాయా లేదా అనే అంశం గురించి ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. ఇప్పుడు వీటి గురించి సవివరంగా తెలుసుకోవడానికి మన ముందున్నారు గురువుగారు భారతీ శంకర పీఠ వ్యవస్థాపకులు అన్నవరపు తిరుమలమూర్తి అవధాని గారు. గురువుగారిని అడిగి వాటి గురించి సవివరంగా తెలుసుకుందాం. నమస్తే గురుగారు.
పరమేశ్వరార్పణం.
సహజంగా అయితే జాతకాలు చూసినప్పుడు మీకు జాతకానికి ఈ దోషం ఉంది, ఈ నక్షత్రానికి ఈ దోషం ఉంది, వీటికి పరిహారం చేసుకోవాలి, యజ్ఞాలు దానాలు రకరకాలుగా చెప్తున్నారు. అసలు అవి చేసుకోవడం అవసరం అంటారా? నిజంగా చేసుకోవడం వల్ల వాళ్ళు చెప్తున్నటువంటి పరిహారాలు జరుగుతాయా?
తప్పకుండా. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. భారతీ శంకరపీఠం భక్తులకు శుభాశీస్సులు, శుభాభివందనాలు. చెప్పినవి నిజంగా జరుగుతాయా, అసలు అవసరమా అనంటే అవసరమేనమ్మా. నిజంగా జరుగుతాయా అనంటే ఇప్పటివరకు జరుగుతున్నాయి కాబట్టే కనీసం మాత్రం వైదికాన్ని నమ్ముతున్నారు. జరగకపోతే నమ్మరమ్మా. ఇప్పుడు ప్రత్యక్షంగా మనం చాలామందిని చూడొచ్చు. ఎలక్షన్స్ విషయంలో రాజశ్యామల యాగమని, అయుత చండీ యాగాలని ఇవి చేయటం వల్ల రాజ్యాలే ఏర్పాటు చేసుకున్నారు. అటువంటి చిన్న చిన్న విషయాలలో ఎందుకు కావమ్మా, అవుతాయి. కాకపోతే ఇక్కడ ఎందుకు చాలా చోట్ల విఫలం అవుతూ ఉంటాయంటే కొన్ని దోషాలు ఆవహించినప్పుడు చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. అంటే మనం ఒక మని ఒక ఒక మనిషి దగ్గరికి వచ్చి మనం ఏదైనా ఒక పూజ చేయించుకోవాలనుకుంటే ముందు ఆ మనిషిని మనం నమ్మాలి. ఆయన మనకు చేస్తారు, మనకు ఫలితం వస్తుందని నమ్మాలి. నమ్మకుండా చేస్తారో చేయరో, సరిగ్గా చేస్తారో చేయరో, ఎలా చేస్తారు ఏంటి అని మనం ఏం చేస్తామంటే జపాలు మొదలు పెట్టంగానే ఎదురుకుండా వెళ్ళి కూర్చుంటాం. వాళ్ళకి జపం మొదలు పెట్టిస్తే ఎదురుకుండా వెళ్ళి వాళ్ళ దగ్గర కూర్చుంటాం మనం. అక్కడేంటి ఎంతసేపటికి కూడా జపం అనేటువంటిది చేసే విధానం వేరు. మంత్రం అయితే బయటికి చెప్పాలి, జపం అనేటువంటిది మనస్సులో చేసుకునేటువంటిది. ఆ మాల లోపల పెట్టుకుని ప్రశాంతంగా అంటుంటే ఇన్నోరు మూసుకు కూర్చున్నాడు, ఈయనకి మంత్రం వచ్చా రాదా, ఈయనకి మంత్రం రాదేమో అని ఒక ఆలోచన. అలా అని చెప్పి బయటికి కనుక జపం చేసే మంత్రాన్ని బయటికి చెబితే మారణ సంయుక్తం, అంటే మంత్రం ఉపయోగం లేదు. ఆ ఉపయోగం లేని మంత్రాన్ని ఆ రకంగా చదవటం వలన ఎవరైతే చేయించుకుంటున్నారో వాళ్ళకి అస్తవ్యస్త స్థితిగమనాలు, అంటే ఇంకా ఇబ్బందులు ఎక్కువ అవుతాయి.
కొన్ని మంత్రాలే బయటికి చేయాలి, అంటే పారాయణ బయటికి చేయాలి, జపం మనసులో చేసుకోవాలి.
మనసులో చేసుకోవాలి.
మీరు వచ్చి ఎదురుకుండా కూర్చుంటారు, నేను మౌనంగా కూర్చుంటా, నేను జపం చేస్తున్నాను నా మనసుకి నాకు తెలుసు, కానీ మీరేమనుకుంటారు, నేను జపం చేయట్లేదు. ఎక్కడో గుళ్ళో ఎవరో చూస్తారు, నలుగురు చుట్టూతో కూర్చొని గట్టిగా నాలుగు మంత్రాలు చెప్పడం, వాళ్ళు చేసేది పారాయణ. పారాయణకి జపానికి అసలు సంబంధం ఉండదు కదా. కానీ నేను జపం చేయట్లేదు, నోరు మూసు కూర్చున్నాడు, ఈయనకి రాదేమో అనే ఒక రకమైనటువంటి నెగిటివ్ మనలో పడిపోతుంది. దీనివల్ల మనకు ఫలితం రాదు కదా అని చెప్పి అయినా వాస్తవంగానే చేస్తున్నాడు, నీకు ఫలితం రావట్లా. అక్కడ మీరు కూర్చొని ఏం చేస్తున్నారు, నెగిటివ్గా ఆలోచిస్తున్నారు, ఈయన చెయ్యట్లేదేమో అని చెప్పి. యద్భావం తద్భవతి అంతే.
తద్భవతి.
అట్లా కాకుండా అబద్ధం వా సుబద్ధం వా కుంతిపుత్ర వినాయక, నీట ముంచినా పాల ముంచినా మనం ఆయన మీద భారం వదిలేశాం కాబట్టి మనం వదిలేసుకుందాం, ప్రశాంతంగా మన పని మనం చేసుకుందాం. మనకి ఆయన ఏం చేశారు మనకెందుకు, మనకు కావాల్సింది ఫలితం. కూర్చుని చేశాడా, నించుని చేశాడా, పడుకుని చేశాడా, పరిగెత్తుతూ చేశాడా, తింటూ చేశాడా, మనకు అనవసరం. ఆ గురుగారి దగ్గరికి వెళ్తే మనకి ఫలితం వస్తుందనేటువంటి నమ్మకంతో మీరుంటే ఎలా అక్కడ వ్యవస్థ చేసినా ఫలితం మీకు వస్తుందండి. మనం ఎప్పుడైతే అక్కడ కూర్చొని అనుమానాస్థితిగా చూస్తుంటామో అనుకో, రావు. మనం ఎన్నో రకాలుగా ఎన్నో పూజలు చేస్తుంటాం. ఇంకా కొంతమందికి ఏంటంటే అండి, ఇప్పుడు అందరికీ తెలిసి సత్యనారాయణ స్వామి వారి వ్రతం నా పోటీ వారు చేస్తే నాలుగు గంటలు పడుతుంది. బయట కొంతమంది ఉంటారు, బామ్మ నాలుగు గంటలు మామూలు కదా, మాకు గంటలో చేసే పంతులు గారు కావాలంటారు.
అవును,
అంటే గంటలో చేసే పంతులు గారిని మీరే వెతుకుంటున్నారుగా,
నిజమేలేండి.
గంటలో వ్రతం చేసే పంతులు గారిని మీరే వెతుకుంటున్నారు.
సహజంగా అయితే ఆ క్రతువు చేయడానికి నాలుగు గంటల సమయం పడుతుంది. వీళ్ళే దానికి గంట కుదించండి అని అడుగుతున్నారు,
గంటలో చేసే పంతులు గారి కోసం ఎవరు ఎవరు వెతుకు వెతుకుంటున్నారు.
పంతులు కావాలి అని వెతుకుతున్నారు.
అయ్యో పాపం వాళ్ళకేమి ఇబ్బందిగా ఉందేమో, కుదరదేమో, ఆ గంట అయినా చేసుకుంటారు కదా అని చెప్పి ఏదో ఒకటి వెళ్ళి గణపతి పూజ చేయించేసేసి మండపారాధన కథ చెప్తారు. చెప్పేదానికి ఏమవుతుంది, ఆ చెప్పి దానికి ఏదో చేస్తే తన వాళ్ళకి ఏదో ఇబ్బంది కలుగుతుంది, పంతులు గారులందరూ ఇంత సరిగ్గా చేయించరు అని ఒకటి. రెండు, చాలామందిని నేను చూస్తున్నానమ్మా, ఇలా ఈ క్రతువు ఇలా చేయించాలంటే ఎందుకండి మా ఊర్లో ఇలా చేయించారండి, ఇక్కడ ఇలా చేయించేస్తున్నారండి, మా పంతులు గారు అయితే బిఏ చదివారండి. ఆహా, బిఏ చదవాలంటే ఎంతకాలం పట్టింది, ఆ తర్వాత ఇందులోకి రావడానికి ఎంతకాలం పడుతుంది, ఏం చేయాలి, ఎలా చేయాలి, ఏం తెలుస్తుంది, ఏం విధానం. ఇంగ్లీష్లో మాట్లాడేటువంటి వ్యక్తి వాళ్ళ అద్భుతమైన పంతులు గారు. ఇంగ్లీష్ రాదంటే వాడు పనికిమాలిన వెధవ. లేదమ్మా, అలానే ఉంది బయట చూస్తున్నారు. అంటే అక్కడ ఏంటంటే హంగు ఆర్భాటం ఉన్నటువంటి వ్యక్తి ఏం చెప్తే అది చేస్తున్నారు. లేదు నాయన ఇది కరెక్ట్ కాదు, ఇది చెయ్యి, ఇది కరెక్ట్ కాదు, ఇది చెయ్యకూడదంటే చెప్పారు బాబు అనేటువంటి. అంటే ఎలా ఉందంటే ఆ జన్మాంతము నరనరాల్లో వైదికం అనేటువంటిది జీర్ణించుకుపోయి ఇప్పుడు నేనున్నాను సపోజ్ అనుకుందాం, మా తరతరాల నుంచి వైదికంలోనే ఉన్నాం మేము. అంటే వంశపారపర్యంగా వైదికంలో ఉండేటువంటి వాళ్ళు ఏదైనా చెబితే అంటారు. ఇవాళ కొత్తగా టెన్త్ పాస్ అయ్యో, టెన్త్ ఫెయిల్ అయ్యో, లేదంటే ఇంటర్ ఫెయిల్ అయ్యో, లేదంటే ఇంకో చదువుకొని ఉద్యోగాలు రాక తిరిగి తిరిగి రిటైర్ అయిపోయి ఇందులోకి వచ్చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇదేం వృత్తి కాదమ్మా, ఒక ధర్మం. వైదికం అనేటువంటిది సంపాదనది కాదు, ఒక ధర్మం. ఎట్లా పడితే అట్లా వచ్చి చేసేసుకోవడానికి ఉద్యోగం రాలేదనో, లేదంటే చదువు అబ్బలేదనో, లేకపోతే రిటైర్మెంట్ అయిపోయాము ఇంట్లో ఖాళీగా కూర్చోమన్న వైదికంలోకి రావడానికి ఇదేం చే వంశపారంగా వచ్చే వృత్తి కాదు ఇదేమి, ఒక ధర్మం.
ధర్మం.
ఆ ధర్మాన్ని ధర్మ విధానంగా ఆచరించాలి. ఇలా చెబుతుంటే వాళ్ళకేమో ఎక్కిచావదు జనాలకి. ఎలా మీరు ఒక విషయం అడిగారు, అబ్బబ్బబ్బబ్బే బ్రహ్మాండం అమ్మ మీరు చెప్పింది సూపర్ అని అనుకోండి, ఆ పంతులు గారు మంచివాడు, ఇది కరెక్ట్ కాదు నాయన. ఇందాక ఒక వీడియో చేసాం మనం, అదే వస్తుంది ఇప్పుడు. ఇందాక ఒక వీడియో చేసాం, జాతకం అని అంటే ఏంటంటే రాశి ఫలాలు కాదు మనకు కావాల్సింది, లగ్న లగ్నం ఎలా ఉంటుంది, దాని యొక్క నక్షత్ర విధానాన్ని దాన్ని బట్టి మనిషి జీవితం వెళ్తుందని అంటాం. ఆయన ఏదో చెప్పొచ్చాలే అంటారు. నీ రాశికి ఏమయ్యా మిథున రాశి బ్రహ్మాండం అంటాం, ఇంట్లో కొట్టుకు చేస్తూ ఉంటారు. రేపటి నుంచి బ్రహ్మాండమే అనగానే నిజమే బ్రహ్మ చెప్పు, ఎలా చెప్పాలి ఆ విధానం ఉంటుంది ఒకటి. ఆ మనిషిని నమ్మించడం కోసం ఏ పని చేయకూడదుగా. దీనివల్ల ఏమవుతుంది, మనం చేసుకునేటువంటి యజ్ఞయాగాది క్రతువులు కానీ పూజలు పునస్కారాలు కానీ సగం వరకే అవి ఫలితాన్ని ఇస్తాయి, తత్వ సగం ఫలితాన్ని ఇవ్వట్ల. ఒకటి మా వైపు తప్పు ఉంది అంటే తెలుసు నీకు ఏదో ఒకటి చేసేయటం, రెండు మీ వైపు తప్పు ఉంది నిజంగా చేసేవారి దగ్గర నుంచి వాళ్ళు అనుమానించడం. దీనివల్ల ఫలితాలు ఎందుకు వస్తాయండి? ఒకటేంటంటే నీకు ఒక ఒక పని ఏదన్నా ఉంది, కష్టం ఉంది అనుకుంటే బ్రాహ్మడు ఎవరైనా బ్రాహ్మడే, అయ్యా నాకు ఈ కష్టం ఉంది, కానీ ఒక మాట చెప్తున్నానండి వాస్తవంగా ఇది మా వాళ్ళలో చాలామంది కోపాలు రావచ్చు, నాకు ఈ కష్టం ఉందండి, ఈ కష్టానికి ఈ పూజ చేయించుకోమన్నారు ఒకళ్ళు, మీరు చేయిస్తారని అడిగితే న్యాయబద్ధంగా ఆయనకి కనుక ఆ పూజ చేయించడం వస్తే మరి నేను నిర్వర్తిస్తానమ్మా చేస్తా, లేదంటే దాని గురించి నాకు అవగాహన లేదమ్మా, వేరే ఫలానా చోటు ఫలానా వ్యక్తి ఉన్నారు ఆయన చేస్తారు, ఆయన దగ్గరికి వెళ్ళి చేయించుకోండి అని చెప్పాలి.
చెప్తున్నారంటారా?
చెప్ప అదే అంటున్నా, అలా చెప్పకుండా కానీ దాన్నే భాగ్యం నేను చేంజ్ చేస్తున్నారు అనుకోండి, దానివలన వాళ్ళకి ఫలితం వస్తుంది, వీళ్ళకి పాపం వస్తుంది. వీళ్ళకి అంటే లేని దాన్ని ఉంది అని చెప్పి నువ్వు తీసుకున్నావు కదా, ఉంది అనే దాంట్లో ధర్మం వాళ్ళకి దోష దోషం క్లియర్ అయిపోయింది, పుణ్యం వెళ్ళిపోయింది.
పాపం వస్తుంది.
ఆ లేని దాన్ని ఉంది నువ్వు తీసుకున్నావు కదా, ఆ దోషం మొత్తం నువ్వు తీసుకుంటున్నావు, నీ జన్మ ఎందుకు బాగుపడుతుంది? ఇంకా బ్రాహ్మడు అంటే బ్రహ్మరాతని సైతం మార్చగలిగేటువంటి మంత్రశక్తి అనుష్ఠానపరుడు అని దాన్ని మార్చేస్తున్నాంగా. మన అవసరం కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఎదుటి మనిషిని నమ్మి మన దగ్గరకు వస్తే మనకు తెలిసిన దాన్ని చేయటం వేరు, తెలియని దాన్ని చేయటం వేరు. తెలియని దాన్ని తెలియదని ఒప్పుకోవటం ధర్మం.
ఆ ధర్మం మన ఆ గుణం మన దగ్గర లేనప్పుడు వాళ్ళకి ఫలితం రాదు. రెండు, ధర్మంగా నేను చేసేటువంటి స్థితి ఉన్నప్పుడు నా దగ్గరికి వచ్చిన మనం అనుమానంగా చూసినప్పుడు ఫలితం రాదు.
ఫలితం రాదు.
ఈ రెండు విధానాలను అనుసరించి ముందుకెళ్తుంది మన జీవితం. ఎందుకంటే ఏదైనా ఒక క్రతువు చేయవలసిన పరిస్థితి వచ్చింది అంటే దానికి పూర్వోత్తరం మొత్తం అంతయు కూడా జాగ్రత్తగా కూడా అనుసరించి ఆలోచించాలమ్మా. ఆలోచించి ఈయన చెప్పారంటే ఇది వాస్తవమా కాదా అనేటువంటిది ఒకటికి రెండు సార్లు, అంటే అది నిజంగానే సంస్కార జ్ఞానంతోటో అనుష్ఠాన బలంతోటో ఉండి ఇది చేసుకోండి మా జీవితం మీ జీవితం బాగుపడుతుందంటే అప్పుడు ఆలోచిస్తారు ఇది నిజమా అబద్ధమా అని చెప్పి. ఏదో ఒకటి చెప్పేసామనుకోండి ఆలోచించాం మనం కూడా. అంటే అంటే కర్మ ప్రారబ్ధం అంటారు దీన్నే.
కానీ గురుగారు ఇక్కడ ఒక అనుమానం ఇక్కడ ఒక అనుమానం వాళ్ళకు ఒక పెద్ద ఏదైనా ఇబ్బంది ఉంది జాతకపరంగా, ఒక పూజ చెప్పారు, దాని కారణంగా ఆ జాతకం మారుతుందంటారా?
మారుతుందమ్మా రెండు వందల శాతం.
మారుతుంది,
రీసెంట్గా మనమే చేశాము. దాదాపుగా డాక్టర్లు ఇంటికి వెళ్ళి అన్ని ఏర్పాట్లు చేసుకోమన్నారు. వెంటిలేటర్ మీద ఉన్నారు, తీస్తే చనిపోతారు మనిషి. నేనే చేసి పెట్టా మన పీఠంలో. ఇవాళకి బ్రతికే ఉన్నారు మనిషి, మనిషి ఇవాళకి బ్రతికే ఉన్నారు.
బ్రతికే.
వెంటిలేటర్ తీస్తే మనిషి చనిపోతారన్నారు. అటువంటిది ఇవాళకి బ్రతికే ఉన్నారు. అలానే వివాహమై పదహారు సంవత్సరాలు ఈ సంతానం లేకపోతే వాళ్ళు చాలా ఇక డాక్టర్లు కష్టసాధ్యమన్నారు. ఏదో కొన్ని రకాలైనటువంటి మూలికలతోటి కొన్ని ప్రయోగాలు చేసి పెట్టాం. తర్వాత ఖచ్చితంగా అమ్మాయి ఐదో నెలలో నాలుగో నెలలో అమ్మాయి కన్సీవ్ అయ్యారు. మంత్రాన్ని మంత్ర విధానంగా అనుష్ఠిస్తే ఆ ఫలితం అనేటువంటి తథ్యమమ్మ, ఎలాంటి సందేహము లేదు. ఆ మంత్రాన్ని మంత్ర విధంగా మనం చెయ్యాలి అన్నా చేయించుకునే వాళ్ళు సిద్ధంగా ఉండాలి. వాళ్ళు సిద్ధంగా లేరనుకోండి మనం చేసిన ఫలితం ఉండదు.
ఇక్కడ రెండు వైపులా ఉండాలి, చేసేవాళ్ళు బాగా సిద్ధంగా ఉండాలి, మంచిగా
బాగుండాలి, చేసేవాళ్ళు ఆ మంత్రం గురించి తెలిసి ఉండాలి, చేయించుకునే వాళ్ళు కూడా ఆ మంత్రం గురించి పూర్తి స్థాయిలో తెలిసిన వాళ్ళని మాత్రమే వెతుక్కొని వెళ్ళగలగాలి.
తెలిసి ఉండాలి,
ఈ రెండు ఉండాలి.
చేయించుకోగలగాలి.
ఈ రెండు కలిసి ఏంటంటే అపనమ్మకం ఏర్పడుతుంది అక్కడ. అమ్మో ఈయన చేస్తారా, ఈయన చేయించగలరా, ఇంత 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 అంటున్నారు కదా, ఇలా అంటున్నారు కదా, ఈయన చేయించలేరేమో, ఇంకోటి చూద్దాంలే అని చెప్పి. అంటే ఈ రాతని మార్చడం అనేటువంటిది అంత తేలికైన విషయం కాదు అని చెప్పి ప్రతి ఒక్క చోట అది నిదర్శనం అవుతుందమ్మా. ఎంతోమంది, ఒకరిద్దరు కాదు, చాలామందికి చాలా రకాలుగా చేయించాము మనం. ఆ మంత్రం అనేటువంటిది యద్రాత్రయాత్ కురుతే పాపం తద్రాత్రయాత్ ప్రతిముచ్యతే, యదన్నాత్ కురుతే పాపం తదన్నాత్ ప్రతిముచ్యతే, యద్రాత్రయాత్ కురుతే తదన్నాత్ కురుతే తదన్నాత్ ప్రతిముచ్యతే. రెండు ఒకటే మంత్రం. అంటే స్వరాక్షర పరవృత్త స్వర అక్షర పదవృత్తవర్ణాలన్నీ కూడా మంత్రానికి ఏ రకంగా చెప్పబడినాయో ఆ రకంగా కల్పసూత్ర విహితానుసారంగా మంత్రాన్ని ఆ విధానాన్ని అనుసరించి ఆ శబ్దాన్ని తృతీయ ధ్వనిలో బయటికి తీసుకొచ్చి కనుక చెప్పినట్లయితే ఆ ఫలితం అలానే వస్తుంది.
జపం అంటారా, జప విధానం వేరు. మళ్ళీ ఆ చేసే విధానము చేయించుకునేటువంటి ఒక్క యజమాని ఇద్దరూ కూడా ధర్మంగా నిలిచారా ఫలితం ఖచ్చితంగా వచ్చి తీరుతుంది, అందులో ఎలాంటి సందేహము లేదు. అది పరిస్థితి.
కాబట్టి దోషాలకు పరిహారాలు చేయించుకోవచ్చు, ఉపయోగం ఉంటుంది, ఖచ్చితంగా ఉపయోగమే ఉంటుంది.
ఉపయోగమే ఉంటుంది.
మరి కొంతమంది ఈ ఇంట్లో పూజలు చేసే విధానంలో శివలింగాలు పెట్టకూడదు, ఈ పూజ చేయకూడదు, ఇలాంటి నియమాలు ఉన్నాయా గురుగారు, లేకపోతే మధ్యలో కల్పించబడినవా?
నేనైతే ఇళ్లల్లో చేయడానికి ఒప్పుకోనమ్మా, రెండు వందల శాతము ఒప్పుకోను. ఎందువల్లనంటే ఇతపూర్వం అనకూడదు, చాలామంది కోపాలు వస్తే వస్తే వచ్చింది, నాకు వచ్చే నష్టమైతే ఏమీ లేదు. పది మంది కోపాలు వస్తే విషయం తెలుసుకుంటే బాగుపడతారు, లేకపోతే నాశనం అవుతారు. ఎవరి జీవితానికి ఎవరి కర్తలు కర్మలు, ఎవరి ఎవరి కర్మకి ఎవరి కర్తలు. పూర్వకాలంలో ప్రతి ఇంట్లోనూ కూడా స్త్రీ అనేటువంటి వ్యక్తి మూడు రోజులు ఇబ్బంది వచ్చినప్పుడు విడిగా ఒక గది ఉండి ఉండేవారు. ఆ మూడు రోజులు పురుషుడు చూసేటువంటి వాడు కాదు, భర్త అయినా సరే వెళ్ళేవాడు కాదు. అత్తగారు ఎవరో ఒకరు అన్నం పెట్టేవారు, నా అన్నం పెట్టేవారు జరిగేది. కంచంలో అన్నం తినకూడదు, విస్తరాకులో అన్నం తినాలి. ఆ మూడు రోజులు అదే వస్త్రం మీద ఉండాలి, స్నానం చేయకూడదు, నియమాలు ఉన్నాయి. అప్పట్లో ఇవన్నీ నడిచినాయి. ఇప్పుడు ఏం చేస్తున్నారు, మా ఇబ్బంది రాగానే తలస్నానం చేస్తున్నారు, బీరువాల నుంచి వేరే చీర తీసుకుంటున్నారు. మళ్ళీ నాలుగు రోజులు తలస్నానం చేస్తున్నారు, అదే బీరువాల నుంచి తీసుకుంటున్నారు. కర్మ దరిద్రం, రోజు కొంపలో అదే ఉప్పు, అదే కారం, అదే పంచదార, అవే డబ్బాలు ముట్టుకుంటున్నారు, అదే గిన్నెలు కడుగుతున్నారు, మళ్ళీ అదే అదే మంచం మీద పడుకుంటారు, అదే కుర్చీలో కూర్చుంటారు. ఐదో రోజు కూడా నాలుగో రోజు కూడా మళ్ళీ అంటే ఆ మహిళ కుటుంబం మొత్తం అల్లేసిందిగా. అటువంటి పరిస్థితుల్లో ఇంట్లో ఇటువంటి పూజలు పునస్కారాలు నేను ఏమైనా చేసుకుంటా అంటే దాని నుంచి దోషం వస్తుందా, ఫలితం వస్తుందండి? అది న్యాయంగా ఆలోచిద్దాం. అందుకే నేను ఎవరి ఇళ్ళకి తొంభై తొమ్మిది శాతం వెళ్ళి నేను ఏది చేయించిన, ఏదన్నా ఉందంటే పీఠంలో చేయించుకోండి అంతే.
కానీ ఇవాల్టి రోజున అవకాశం లేని ఇళ్ళు కూడా ఉన్నాయిగా గురుగారు.
అమ్మ అవకాశం లేదు అని ఎలా అనుకుంటున్నారు?
పెద్దవాళ్ళు దగ్గరలో ఉండట్లేదు
ఇప్పుడు నేను నా భార్య నా పిల్లవాడే ఉన్నాం. నాకు రెండు వేల ఆరులో పిల్లవాడు పుట్టాడు, మేము బయటకు వచ్చేసేసాం. మరి దూరంగా ఉన్నప్పుడు నాలుగు రోజులు నేను బయటకు వెళ్తా మానేసేవాడిని కంప్లీట్గా. నాలుగు రోజులు కంప్లీట్గా బయటకు వెళ్తా మానేసేవాడిని. అంటే నేను యజ్ఞోపేతం మార్చుకుంటే తప్పితే ఇంట్లో దీపారాధన చేయడానికి అర్హత ఉండదు. ఆమెకి నేను వంట చేసి పెట్టాలి కాబట్టి నాలుగు రోజులు విడిగా ఉంటే వంట చేసి నేను తిని నా పిల్లవాడికి పెట్టి ఆమెకు పెట్టాలి. ఆమెను పెట్టేటప్పుడు ఆమె చూడవలసి వస్తుంది. నాలుగు రోజులు నేను యజ్ఞోపేతం మార్చుకోవాలి. నాలుగో రోజు కూడా నేనే వంట చేస్తే ఐదో రోజు నుంచి ఆమె ఇంట్లో. మరి పిల్లవాడికి అన్నీ నేర్పుకుంది. ఇవాళ నేను ఇంట్లో ఉన్నా లేకపోయినా నా పిల్లవాడు మొత్తం అంతా చేసుకుని చేసుకుంటాడు. వాళ్ళమ్మ వాడు దూరంగా ఉంటే అన్నీ ఏర్పాటు చేసుకుంటాడు. అది మనం నేర్పే విధానాన్ని అనుసరించి, మనం నడిచే విధానాన్ని అనుసరించి ఉంటుందమ్మా. మరి మా ఇంట్లో మేము ముగ్గురమేగా ఉండేది, మేము ఎలా ఉండగలుగుతున్నాం మరి? ఇది కేవలం ఏంటంటే ఏం తెలుసు ఎవరికి, ఎవరేమంటారు, అనుభవించేది నేనైతే కాదు కదమ్మా.
కాబట్టి ఇలాంటి ఇబ్బందులు ఉన్నాయి కనుక ఇళ్లల్లో ఇలాంటి కార్యక్రమాలు కానీ పెద్ద పెద్ద పూజలు కానీ చేయడానికి
చేయడానికి నేనైతే సిద్ధపడను. ఒకవేళ చేయించవలసిన పరిస్థితి ఏదైనా తప్పనిసరి ఉంది అంటే కనుక ముందు రోజు సాయంత్రం ఉదక శాంతి చేయిస్తా.
ఉదక శాంతి చేయించి ఇల్లు మొత్తం కూడా సంప్రోక్షణ చేసి ఆ మర్నాడు కార్యక్రమం చేయిస్తాను. మళ్ళీ వాళ్ళు అదే విధిగా ఉన్నారనుకోండి, మళ్ళీ ఆ దోషం వాళ్ళ వెంటే ఉంటుంది. అంటే దాన్ని మనం ఏం చేస్తాం? కాబట్టి తొంభై తొమ్మిది శాతం అయితే నేను ఏదైనా ఉంటే పీఠంలోనే చేస్తాను, పీఠానికి వచ్చి వెళ్ళండి అంతే.
ఇంకా అది మీ
అలా ఉంటుంది మా పరిస్థితి.
ఇళ్లల్లో అసలు ఏమాత్రం వరకు పూజలు జరు చేసుకోవచ్చు గురుగారు?
నిత్య దీపారాధన అంటే ఇవన్నీ కలుపుకోకుండా ఉంటే ఏదైనా చేయొచ్చమ్మా.
ఇప్పుడు కలుపుకునే వాళ్ళ గురించే మాట్లాడదాం.
కలుపుకునేటట్టు కలుపుకునేటట్టయితే ఏది చేసినా ఏది చేయకపోయినా ఒకటే రకమైన విధానం అంతే.
నిత్య దీపారాధన చేసుకోవచ్చు.
నిత్య దీపారాధన చేసినా చేయకపోయినా ఒకటే, అదే బెరువా, మొదటి రోజు బెరువా, నాలుగో రోజు బెరువా అదే కదమ్మా. కాబట్టి ఇంట్లో చేస్తే ఎంత, చేయకపోతే ఎంత. మనం ఎంత సంపాదించినా ఎప్పుడు ఏదో ఏదో ఒక రకమైన మానసిక సమస్యలు చుట్టూతా తిరుగుతూ ఉంటే ఇదే కారణం. మానసికంగా సమస్యలు ఎప్పుడు చుట్టూతా తిరుగుతున్నాయనంటే కారణం ఇదే. అందువల్ల అనుభవిస్తున్నాం, తప్పదు, అనుభవించాలి. అనుభవించకూడదు అని నానా రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. మీరు చెప్పేది మీరు చెబుతుండండి, మేము చేసేది మేము చేస్తూ ఉంటాం ఉంటాం. దానికి ఎవరి భాగ్యం, ఎవరు ఎవరి కర్మకి ఎవరి కర్తలమ్మా, మంచిది శుభం అట్లా.
ఈ యుగాదికి కొన్ని ప్రత్యేక నక్షత్రాలు అంటే చాలామంది జాతకాలు చెప్పేవాళ్ళు చెప్తుంటారు కదా, ఈ నక్షత్రాల వాళ్ళకి ఈ యోగం ఉంటుంది అని. అలా ఈ యుగాదికి ఏ నక్షత్రాల వాళ్ళకన్నా ప్రత్యేకమైన యోగాలు ఉండే అవకాశం ఉంది?
అదైతే నేను పర్టికులర్గా చెప్తానమ్మా. ఏ నక్షత్రం అంటే ఇరవై ఏడు నక్షత్రాలకి ఎలా ఉంటుందో కూడా నేను ఖచ్చితంగా వివరిస్తాను. నాకు సమయం పడుతుంది కొంచెం.
అది వాళ్ళ వాళ్ళు ఎవరైనా సొంతంగా కనుక్కోవాలనుకుంటే కూడా వివరణ.
అంటే నాకు ఈ యొక్క విధానాన్ని బయటికి చెప్పడం అనేటువంటిది అంత కరెక్ట్ కాదు. ఇప్పుడు మీ జీవితం కావాలి, మీ జీవితం కావాలంటే మీ దగ్గర అభ్యర్థిస్తే నేను మీకు చూసి వివరించగలుగుతాను. ఈ అశ్విని నక్షత్రం వాళ్ళకి ఇలా ఉంటుంది అని అంట, అది మంచి కావచ్చు చెడు కావచ్చు. గజగజలాడిపోతారు ముందు వాళ్ళు, వామ్మో అశ్విని నక్షత్రం వాళ్ళకి ఇలా ఉంటుంది ఇలా ఉంటుంది కానీ ఏదైనా మాగేని బ్రహ్మాండం ఏదైనా అనుకోవచ్చు చెప్పే విధానాన్ని బట్టి. అది అశ్విని నక్షత్రానికి సంబంధించింది కాదు కదమ్మా. అశ్విని నక్షత్రంలో రెండు పన్నెండు లగ్నాలు ఉన్నాయి. ఏ లగ్నంలో ఎవరు జన్మిస్తారు, ఏ లగ్నస్థితి వారికి ఎలా ఉంటుంది అనేటువంటి విషయం వారి స్వహత స్వతహాగా అన్నీ చూసుకోగలిగితే వారి జీవితం అనేటువంటిది అలా వెళ్తుంది మనకు, అలా ఉంటుందమ్మా. కాకపోతే ఏంటంటే పది మంది చెబుతున్నారని చెప్పి నేను ఎవరిని ఏమీ అనను, ఎవరి యొక్క విధానం వారికి ఉంటుంది. సాధ్యమైనంత వరకు ప్రతి ఒక్క మనిషికి కూడా వాస్తవాన్ని తెలియచేయాలని ఒక విధానంలో ఉన్నారు కాబట్టి మొహమాట పెట్టినా ఇది ఇంతవరకు ఉంటుందమ్మా నేను చెప్పను అని చెప్పి సున్నితంగా తిరస్కరించడం జరుగుతుంటుంది. అది పరిస్థితి.
ధన్యవాదాలు గురువుగారు. చూశారు కదా, అంటే మనకి గ్రహాల దోషాలు ఉన్నాయను, నక్షత్ర దోషాలు ఉన్నాయను ఎవరైనా చెప్పినప్పుడు శాంతులు పూజలు జరిపించుకోవచ్చా, జరిపించుకుంటే ఉపయోగం ఉంటుందా అనే సందేహం అందరికీ ఉంది. ఖచ్చితంగా జరిపించుకోవాలి, జరిపించుకుంటే ఉపయోగం ఉంటుంది అనే విషయాన్ని గురువుగారు సవివరంగా తెలియజేశారు. అయితే ఇక్కడ మరో విషయం కూడా చెప్పారు. ఏంటి అంటే జరిపించుకునేవాడు ఎవరైతే పూజ చేయించుకుంటున్నారో వాళ్ళు, పూజ చేసేవాళ్ళు ఇద్దరు కూడా ధర్మబద్ధంగా ఉండాలి. వాళ్ళకి మంత్రం తెలిసి ఉండాలి, వీళ్ళకి నమ్మకం ఉండాలి. సరైన వ్యక్తి చేత మంత్ర జపం కనుక చేయించుకుంటే, పూజా విధానాలు కనుక జరిపించుకుంటే ఉపయోగం ఉంటుందని చెప్పారు. అలానే మనం కొన్ని నియమాలు పాటించాలనే విషయం గురించి కూడా వివరించారు.
మరో కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. మీకు ఎవరికైనా స్వయంగా సందేహాలున్నా, గురువుగారిని మీరే స్వయంగా కలవాలి అనుకున్నా, మాట్లాడాలి అనుకున్నా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మీకున్న సందేహాలు కానీ మీకేమైనా సమస్యలు ఉంటే తెలియజేయచ్చు, పరిష్కారాలు చెప్తారు. కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. ధన్యవాదాలు.